Subscribe now and press the bell icon. Never miss an update.
Full high alert Goa. This is Calangute beach. See the waves. It is slightly raining also. అన్న వెళ్ళిపోతున్నట్ల. వేవ్స్ అయితే ఫుల్ ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు అయితే టూ త్రీ డేస్ నుంచి ఫుల్ హై అలర్ట్లో ఉంది గోవా అనేది. జనాలు కూడా అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా తక్కువ మంది ఉన్నారు. హై అలర్ట్ అది చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో వేవ్స్ అయితే. వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అంతే వేవ్స్ కూడా ఫుల్ ఉన్నాయి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఫ్యామిలీస్ వాళ్ళు అయితే ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు, వదులుతున్నారు డైరెక్ట్. ఇప్పుడే మన లైఫ్ గార్డ్ వ్యాన్ అయితే వచ్చింది. పీపుల్ అయితే జర అందరినీ బ్యాక్ వచ్చేసేయండి అని చెప్పి ఫుల్ చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే లైవ్లో చూపిస్తున్నాం. ముంబైలోనే సైక్లోన్ వచ్చింది. సైక్లోన్ అలర్ట్ అయితే ఫుల్ ఉంది. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, గోవా నుంచి లైవ్ అప్డేట్ చూడండి. ఇక్కడైతే చాలా హై అలర్ట్ ఉంది గోవాలో. ఇప్పుడైతే లైఫ్ గార్డ్స్ కూడా అలలు ఎక్కువ అవుతున్నాయని చెప్పి అందరిని అయితే బయటికి పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఎవరు వినట్లే, ఇక్కడ మా అన్న వాళ్ళే వినట్లే. ఇక్కడ చూడండి ఎట్లా చేస్తారు. ఫుల్ వర్షం అయితే ఫుల్ పడుతుంది ఫ్రెండ్స్. నాకల్ చూడండి, అసలు కెమెరా కూడా ట్యాప్ చేస్తుంటే రిటర్న్ అయితే కావట్లేదు. సో నేనైతే తూడ్చుకోవాలి ఇప్పుడు ప్రజెంట్. తూడ్చుకొని మళ్ళీ ట్రై చేస్తా, అయినా కానీ రావట్లే ఫ్రెండ్స్.
Waves also full high. They are also enjoying beach. Friends, sunset అవుతుంది ఇప్పుడే కలంగుట్ బీచ్లో. మేమైతే ఇక్కడ టిప్సీ బార్ అండ్ రెస్టారెంట్ అని చెప్పి ఇక్కడైతే ఉన్నాం ప్రజెంట్ మేము.
యూట్యూబ్లో పెడతాను.
ఎట్లే ఎమ్మటి అన్న చూడండి ఫ్రెండ్స్, సన్సెట్ అయితే ఎట్లుందో.